Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మన ఎలాంటి కోరిక అయినా సరే, ఒకటి కాదు రెండు కాదు మూడు కోరికలైనా సరే మనకు నెరవేర్చి పెట్టే ఒక ఏంజల్ పేరు అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ ఏంజల్ యొక్క పేరు చెప్పుకున్నప్పుడు మనకు పవర్ఫుల్గా మనం అనుకున్నది అనుకున్నట్టుగా మనకు నెరవేరే తీరుతుందండి. మన ఛానల్లో చాలా వరకు ఏంజల్స్ కానివ్వండి, అలాగే మేనిఫెస్టేషన్, స్విచ్ వర్డ్స్, అలాగే వారాహి అమ్మవారి మంత్రాలు, పూజలు, ఏ రోజుకు తగ్గ ఆ రోజు పరిహారాలు, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాం. అలాగే ఈరోజు వీడియోలో మనం తెలుపుపోయేది ఒక పవర్ఫుల్ ఏంజల్ గురించి. ఈ ఏంజల్ పేరు మాత్రమే చెప్పుకున్న మనకు ఒకటి కాదు రెండు కాదు మూడు కోరికలైనా సరే మనకు తీర్చిపెట్టే పవర్ఫుల్ ఏంజల్ గురించి అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఇక ఆ ఏంజల్ పేరు ఎలా చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలని పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో మనం నితికా ఏంజల్ని ఎలా అయితే పిలిచి డబ్బు పరంగా మనకు కలిగించేలా, మనకు మంచి జరిగేలా, డబ్బు ఎక్కువ చేరేలా మనం ఎలా అయితే ప్రార్థించి ఆ యొక్క నితికా ఏంజల్ని మనం ఎలాగో వేడుకున్నామో అదేవిధంగా మనకు డబ్బు అనేదే కాదండి, సక్సెస్ కానివ్వండి, మనం అనుకున్న కోరిక తీరటం కానివ్వండి, మనకు అనుకున్న విషయం అనుకున్నట్టు జరగటం కానివ్వండి, ఇలా ఏదైనా సరే, ఎలాంటి కోరిక అయినా సరే, మూడు కోరికలైనా సరే నెరవేర్చగల పవర్ఫుల్ ఒక ఏంజల్ నెంబర్ అనేది ఏంజల్ దేవత పేరు మీదతో షేర్ చేయబోతున్నాను. ఈ ఏంజల్ నేమ్ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఈ ఏంజల్స్కి మనం చెప్పుకున్న ఏదైనా పరిహారాలు చేసినా, పేరు అనేది చెప్పుకున్నా కూడా మనం ఎలాంటి కట్టుబాట్లు పాటించిన అవసరం లేదు. కాబట్టి ఎప్పుడైనా కూడా ఎలా అయినా కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఏ మతం వాళ్ళైనా కూడా చెప్పుకోవచ్చు. అది డబ్బు విషయమే కాదండి, మనం బయటికి వెళ్తున్నాం, ఒక సక్సెస్ కావాలి, ఒక పని అనుకున్నాం, ఆ పని మనకు జరిగే తీరాలి, ఎలాంటి అడ్డంకులు లేకుండా. ఒక ఉద్యోగానికి ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నాం, ఉద్యోగం వచ్చే తీరాలి, కాలేజీకి వెళ్తున్నాం, మాకు ఆ పలానా కాలేజీలో సీట్ రావాలి, ఇలా ఏదైనా సరే మనకు ఒక మూడు కోరికల వరకు కూడా మనం ఈ యొక్క ఏంజల్ దగ్గర మనం పెట్టుకున్నప్పుడు మనకు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుందండి. తప్పకుండా నమ్మకంతో మాత్రమే చేసుకోవాలి. ఇక ఆ ఏంజల్ పేరు అనేది మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే ఎక్కడున్నా కూడా, ఒక ట్రావెల్ ప్లేస్లో ఉన్నారా లేదా నార్మల్గా ఖాళీగా కూర్చొని ఉన్నారా, ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు, నో ప్రాబ్లం. ఒక టైం అనేది కూడా ఏమీ లేదు. కాబట్టి మనం ఈ దేవతని ఏదో పిలిచామంటే పిలిచామని చెప్పుకున్నాం అలా కాకుండా, తమాషాగా అట్లాగంతా కాకుండా సిన్సియర్గానే మనం ఈ ఏంజల్ని వచ్చి తప్పకుండా ప్రేమపూర్వకంగా అలాగే భక్తిగా, అంటే మనసులో ఒక ఇష్టం, అలాగే నమ్మకం అనేది, నమ్మకమే కదా భక్తి. ఆ నమ్మకంతో అనేది మనం ఈ దేవతని పిలిచినప్పుడు తప్పకుండా మనం అనుకున్న విషయాలు అనుకున్నట్టే జరుగుతాయి. ఇక ఆ యొక్క ఏంజల్ నేమ్ ఏంటి అంటే celestial, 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 celestial అనే ఒక ఏంజల్ నేమ్ మనం చెప్పుకున్నప్పుడు మనం ఈ దేవత దగ్గర మన ప్రార్థనలు అనేవి 1 నుంచి 3 వరకు కూడా ప్రార్థనలు అనేవి పెట్టుకొని తప్పకుండా మా ప్రార్థనలు నెరవేర్చు ఏంజల్ అని చెప్పి మనం ఈ సెలెస్టియల్ ఏంజల్ దగ్గర కోరుకోవచ్చండి. తప్పకుండా ప్రయత్నించి చూడండి. అంతేకాకుండా ఏదో చేసేసామంటే చేసామని కాకుండా భక్తి శ్రద్ధలతో ఒక నమ్మకంతో ఖచ్చితంగా మాకు ఈ యొక్క ఏంజల్ని నమ్ముకున్నప్పుడు అనుకున్నప్పుడు తప్పకుండా జరుగుతుంది అనే ఒక కాన్ఫిడెంట్తో అనేది చెప్పుకోండి. అది ప్రశాంతంగా మీరు ఉండేటప్పుడైనా, ట్రావెల్ చేసేటప్పుడైనా, ఆఫీస్ టైంలో కొంచెం గ్యాప్ ఉందన్నా ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయే వరకు ఈ యొక్క సెలెస్టియల్ అనే ఒక ఏంజల్ని పిలిచి మీరు ఆ ఏంజల్కి మీ ప్రార్థనలు అనేవి చెప్పుకున్నప్పుడు పవర్ఫుల్గా అనేది నెరవేరుతాయన్నమాట. ఏంటి ఈ పేరు చెప్తే మాకు సక్సెస్ అనేది వచ్చేస్తుందా, లేదా మేము అనుకున్నది జరిగిపోతుందా అంటే తప్పకుండా జరుగుతుందండి. ఏదైనా సరే మనం ఆలోచించే తీరు బట్టే ఉంటుంది. మనం ఎక్కువగా ఏదైతే థింక్ చేస్తూ ఉంటామో అదే మనకు లైఫ్లో జరుగుతుందన్నమాట. మనం ఊహించుకున్నది ఎక్కువగా మన నిజ జీవితంలో నిజాలుగా మారే అవకాశం ఉంది. కాబట్టి మనం మంచిగా ఊహించుకుంటూ పాజిటివ్గా తలుచుకుంటూ ఈ యొక్క సెలెస్టియల్ అనే ఒక ఏంజల్ని పిలిచి మీ కోరికలను తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.